ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయకపోతే ప్రజా పోరాటాలు తప్పవని, గత ప్రభుత్వానికి పట్టిన గతే కాంగ్రెస్ ప్రభుత్వానికి పడుతుందని ఎంసీపీఐయు జిల్లా కార్యదర్శి పెద్దారపు రమేష్ హెచ్చరించారు. వరంగల్ జిల్లా నర్సంపేట ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు.
ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కార్యదర్శి పెద్ద రమేష్ పాల్గొని మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నేటికి ఏడు నెలలు గడిచిన ఎన్నికల ముందు ఇచ్చిన ముఖ్యమైన హామీలను అమలు చేయకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. వ్యవసాయ సీజన్ ప్రారంభమై ఈ ఖరీఫ్ సీజన్లో రైతాంగానికి విత్తనాలను నాటడానికి ప్రయత్నిస్తుండగా ఇప్పటి వరకు రైతులకు అవసరమైన విత్తనాలను, ఎరువులను సరఫరా చేయకుండా పరోక్షంగా నకిలీ విత్తనాలను బ్లాక్ మార్కెట్ను ప్రోత్సహిస్తున్నట్లు కనబడుతుందని, మరోవైపు పంటల పెట్టుబడి కోసం రుణాలు ప్రక్రియపై సైతం ప్రారంభించలేదని, రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేను తర్వాత చేస్తామని అనడంతో బ్యాంకర్లు తక్షణమే రైతులకు పంట రుణాలు ఇవ్వడానికి నిరాకరిస్తున్నారని అన్నారు. వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలను అకౌంట్లో జమ చేయాలని అన్నారు. ఆక్రమణకు గురైన చెరువు, వివిధ రకాల ప్రభుత్వ భూములను గుర్తించి పేదలకు పంచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల కార్యదర్శి కొత్తకొండ రాజమౌళి, ఏఐసిటియు పట్టణ నాయకులు జగపతి, సాయి కుమార్, పాషా, కుక్కల యాకయ్య, జయ రణధీర్, జరీనా, విజయ, సూరయ్య తదితరులు పాల్గొన్నారు.
ఖరీఫ్ వ్యవసాయ సీజన్లో కావాల్సినటువంటి విత్తనాలన్నీ కూడా ఈరోజు బ్లాక్ మార్కెట్లో ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం నిర్ణయించినటువంటి ధర కంటే రెట్టింపు ధరలో ఈరోజు బ్లాక్లో అమ్ముతున్న పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఈరోజు రైతులకు కావలసినటువంటి రుణాలు బ్యాంకులలో ఎక్కడ కూడా ఈరోజు రుణమాఫీ పేరు మీద కొత్తగా రుణాలు ఇచ్చే పరిస్థితి లేదు. దాంతో పెట్టుబడి కోసం రైతాంగం అంతా కూడా ఈరోజు మధ్య దళారులని, వడ్డీ వ్యాపారులను ఆశ్రయించాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉన్నది. ఇలాంటి పరిస్థితులలో రైతులను ఆదుకోవాల్సిన ఈ ప్రభుత్వం ఈరోజు కాలయాపన చేస్తున్నటువంటి కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఈరోజు రైతు కూలీలకి, కౌలు రైతులని గుర్తిస్తాం, వాళ్ళకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల ఆ డబ్బులు సహకారం చేస్తామని చెప్పేసి అన్నారు. దానికి సంబంధించినటువంటి ప్రక్రియ ఇంతవరకు ప్రారంభం కాలేదు. గత ప్రభుత్వమే కౌలు రైతులను తీవ్రంగా నిర్లక్ష్యం చేసింది, గుర్తించలేదు. ఈ ప్రభుత్వం గుర్తిస్తానని ఆశతోటి కౌలు రైతులు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. తక్షణమే కౌలు రైతులను గుర్తించే ప్రక్రియ చేపట్టాలని చెప్పేసి అని ఎంసీపీఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. గుర్తించడమే కాదు, వాళ్ళందరికీ కూడా పంట వేసిన ప్రతి రైతుకు కూడా పంట రుణం, ప్రభుత్వ పథకాలన్నీ కూడా వర్తించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి అని కూడా ఎంసీపీఐగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అట్లాగే ఈరోజు వ్యవసాయ కూలీల పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారంగా ఈరోజు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం. మహిళలకు కూడా ఈరోజు ప్రతి మహిళకి వాళ్ళ అకౌంట్లో నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు సాయం చేస్తూ ఉన్నారు. అది కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా మారింది. అట్లాగే అనేక మంది కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించినటువంటి హామీలు కూడా ఉన్నాయి. వాటిని కూడా ఇంతవరకు ఎలాంటి అతిగతి లేని పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఈరోజు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలన్నింటినీ కూడా అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని, అదే సందర్భంలో గత ప్రభుత్వం ఈరోజు భూ కబ్జాలకు, భూ దందాలకి వంతపాడుతూ ప్రభుత్వమే దళాకోరిగా తయారైన పరిస్థితి ఉంది. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయినా ఈ రియల్ ఎస్టేట్ దందాలని, ప్రభుత్వ భూముల ఆక్రమణని అరికట్టి పేదలకి, అరువులకి ప్రభుత్వ భూములు పంచే విధంగా, ఇంటి స్థలాలు ఇచ్చే విధంగా, ఇల్లు ఇచ్చే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి అని ఈరోజు ఎంసీపీఐ పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి అమలు చేయాలని, లేకపోతే ప్రజా ఉద్యమాలు పెద్ద ఎత్తున వస్తాయి. గత ప్రభుత్వాన్ని పట్టిన గత ఈ ప్రభుత్వాన్ని కూడా పట్టకుండా చూసుకోవాలని చెప్పేసి సందర్భంగా కోరడం జరుగుతూ ఉంది.
అమలు చేయాలి ప్రజలకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను.